హలో అండి, అను jewelleryలో గోల్డే కాకుండా silver కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సో ప్రతి ఒక్కటి కూడా కుంకుమ భరణి నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. పెళ్లికి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. సో మీరు డైరెక్ట్ గా విజిట్ అయితే అన్ని కలెక్షన్స్ కూడా చూడొచ్చండి. పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి నేను కుంకుమ భరణి చూపిస్తున్నాను. సో వచ్చే వాళ్ళకు పసుపు బొట్టు ఇవ్వడానికి చాలా బాగుంటాయండి వెండి కుంకుమ భరణిలు అయితే. ఇలా 4 ఉండే పంచపాలి కుంకుమ భరణి అయితే అవైలబుల్ గా ఉందండి. ఇలా చిన్నగా స్మాల్ సైజ్ లో కావాలన్నా ఉంది, లేదంటే ఇలా డిఫరెంట్ గా మంచి డిజైన్ లో స్టాండ్ మోడల్ లో కావాలన్నా కూడా చాలా బాగుందండి. సో కింది వైపు చూసారు కదా, ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది 3 సైడ్ కూడా. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇలా 3 కావాలన్నా కూడా 3 డిజైన్ లో కూడా ఉన్నాయి అన్నమాట పంచపాలిలు. అలాగే స్టెప్ మోడల్, సో ఇంటికి వచ్చే వాళ్ళకు పసుపు బొట్టు ఇవ్వడానికి ఇలా స్టెప్ మోడల్ చాలా బాగుంటుందండి. మెయిన్ గా పెళ్లిళ్ళు ఉంటాయి కదా, సో ఆ ఇంట్లో అయితే చాలా అవసరం ఉంటుందన్నమాట. కుంకుమ పసుపు గంధం వేసుకోవడానికి చాలా బాగుంటాయండి. సో ఇలాంటి మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మీరు డైరెక్ట్ గా వస్తే ఇంకా మంచి మోడల్స్ అయితే చూడొచ్చు. సో ఈ పంచపాలి వచ్చేసి మనకు 54 గ్రామ్స్ అయితే ఉందండి నెట్ వెయిట్. సో ఇది వచ్చేసి 110 గ్రామ్స్ అయితే ఉంది. అండ్ ఇది మనకు చాలా లైట్ వెయిట్ లో ఉందండి. 50 గ్రామ్స్ లోనే మంచి హెవీ డిజైన్ అయితే వస్తుంది. కుంకుమ భరణి చాలా చాలా బాగుంది. సో ఇలాంటి మోడల్స్ మీరు డైరెక్ట్ గా విజిట్ అయితే చూడొచ్చండి anu jewelleryలో.
anu jewelleryలో ధనత్రయోదశి, దీపావళి సందర్భంగా ఎన్ని గ్రాములు బంగారం కొంటే అన్ని గ్రాముల వెండి ఫ్రీగా ఇస్తున్నారు. Diamond jewellery per carat 52,999 అండి. ఇంకా వెండి వస్తువులపై 50% మేకింగ్ ఛార్జెస్ తగ్గించారు. ఆఫర్ అక్టోబర్ 11 to 26 వరకు. త్వరపడండి.